హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. Welcome to Allari Pilla Binu channel. చూసారు, ఇక్కడ భీమిలి బీచ్కి వచ్చాం మేము. ఒక ఇంపార్టెంట్ పని మీద వచ్చాం మేము యాక్చువల్గా భీమిలీకి. అయితే మాకు అది సరిగ్గా అడ్రస్ దొరక్క, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకి కరెక్ట్గా తెలీదు. దానివల్ల అంటే మేము చాలా చాలా తిరగాల్సి వచ్చిందండి. ఆ టెన్షన్లో నేను వీడియో తీయలేదు. యాక్చువల్గా లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ అవ్వలేదు. మీకు అంటే వైజాగ్ నుంచి భీమిలి మొత్తం చూపించాలనుకున్నాను, అవ్వలేదు. గ్యారంటీగా మళ్ళీ నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మొత్తం గాజువాక నుంచి వైజాగ్ భీమిలి వరకు నేను మొత్తం మీకైతే తీసి చూపిస్తానండి. మధ్య మధ్యలో చాలా గుళ్ళకి కూడా వెళ్ళామండి, కానీ ఇంకా నాకు టైం సెట్ అవ్వక నేను వీడియో అయితే తీయలేదు. నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. ఇక్కడ మా పిల్లలు అయితే బీచ్లోకి వెళ్తున్నారు. అంటే లో కాళ్ళు అయితే పెట్టనివ్వలేదు. యాక్చువల్గా అయితే బాగా ఆడుకుంటారు, కానీ ఇప్పుడు మేము ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు జస్ట్ అలా తీసుకెళ్ళి చూపించి వెనక్కి తీసుకొచ్చాము, ఆడుకోనివ్వలేదు, అంత టైం లేదనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. మేము రిటర్న్ కూడా రావాలి కదా, మేము వెళ్ళిన పని అవ్వలేదు, అదొక టెన్షను. ఈ మొత్తం ఇలా అయ్యిందండి. అలా బీచ్ దగ్గర కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ ఇంకా వెనక్కి రిటర్న్ అయిపోయామండి. రిటర్న్ అయిపోయి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మీకు ఒక టెంపుల్ చూపిస్తానండి. టెంపుల్కి కూడా వెళ్ళాము మేము. ఆ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. నాకు అంటే పైన ఉంది భీమిలి వ్యూ అంతా ఆ టెంపుల్లో కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా భీమిలి వెళ్తే నూకాలమ్మవారి టెంపుల్ కూడా విజిట్ చేయండి. అది కూడా చాలా మహిమ గల గుడి అట. నాలుగు వందల సంవత్సరాల నుంచి అక్కడ చెట్టులో గుడిలో చెట్టు కూడా ఉందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి ఆ గుడికి. అసలు బీచ్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నాకు మా పిల్లలకి బీచ్ అంటే చాలా ఇష్టం అండి. మమ్మల్ని వదిలేస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆడుకోమన్నా బీచ్లో ఆడుకుంటాం. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆప్షన్ లేదు, జస్ట్ అలా నించుని చూస్తున్నారు. బీచ్ అంటే గాజువాకలో మేము ఉండడం మాకు చాలా ఇదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళమంటే ఏం తీసుకెళ్తారు. ఇంతకు ముందు అయితే monthly one or two times వెళ్ళి శుభ్రంగా ఆడుకొని వచ్చేవాళ్ళమి. ఇప్పుడు అంత టైం కూడా ఉండట్లేదులేండి ఆయనకి. మేము కూడా ఇంకా వెళ్దామని అనట్లేదు, అలా అయిపోతుంది. ఇప్పుడైతే ఇంక మేము వెనక్కి వచ్చేసామండి, రిటర్న్ అయిపోయాము. టెంపుల్ చూపిస్తాను రండి. ఇది భీమిలీలో ఉన్న భీమిలీలో కొండపైన ఉంటుందండి నరసింహస్వామి గారి దేవస్థానం. చాలా బాగుంటుందండి. గుడి దగ్గర లోపల ఏం వీడియో తీయకూడదు కాబట్టి నేను తీయలేదండి. ఇది వ్యూ పాయింట్ అంటండి. ఇక్కడ అందరూ వీడియోలు ఫోటోలు తీసుకుంటుంటే మేము కూడా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మా పిల్లలిద్దరికి మా వారు ఫొటోస్ తీస్తున్నారు.
పోజులు ఇస్తూ ఉన్నారు మా వాళ్ళు. ఆ పైన చూడండి, ఇప్పుడు పైన నరసింహస్వామి వారు ఉగ్ర రూపంలో ఉంటారు. చాలా బాగుందండి. లోపల కూడా స్వామివారు ఉన్నారు, కానీ లోపల ఏం తీయకూడదని తీయలేదు నేను. ఇక్కడ నుంచి చూస్తే ఆ ఎండ్ పార్ట్ నుంచి ఇటు మొత్తం భీమిలి అంతా కనిపిస్తూ ఉంటుందండి. చాలా బాగుంది, మాకు కూడా చాలా బాగా నచ్చిందండి. ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి ప్లేసెస్లోని. ఇంకా మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నామండి తిన్నగాన. యాక్చువల్గా ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే భీమిలి నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు గాజువాక తీద్దును, కానీ చీకటి అయిపోయిందండి. అంటే ఇప్పుడు ఓకే వెలుతురుగా ఉంది, కాసేపు అయితే ఇంక చీకటి అయిపోద్ది, లాంగ్ వరకు ఇంకా అవ్వదని చెప్పేసి ఇంకా నేను తీయలేదండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను వీడియో తీసి మీకు పెడతానండి. వైజాగ్లో చూడవలసినవి చాలా స్పాట్స్ ఉన్నాయండి, అన్నీ ఒకే వీడియోలో చూపించలేను. బట్ మేము ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆ ఏ ప్లేసెస్ వీడియోస్ తీసి పెడతానండి, అందరూ చూడండి. నాకైతే మట్టుకు బీచ్ ఆపోజిట్లో ఒక ఇల్లు ఉంటే బాగుండు అనిపిస్తుందండి, అంత ఇష్టం. చాలామందికి అలాంటి ఫీలింగ్స్ ఉంటాయి, బీచ్ వ్యూ ఉన్న హౌస్ కావాలి అని చెప్పి, కానీ అందరికీ దొరకదు. ఇంకా అలా మేము బీచ్ వ్యూ చూసుకుంటూ అలా ఇంటికైతే వచ్చేస్తున్నామండి. చాలా బాగుంటుందండి మాకైతే బీచ్ అయితే మట్టుకి వదిలి రావడం అసలు ఇష్టమే లేదు, చూస్తూ అలా వచ్చేస్తూ ఉన్నాము. ఇంకెక్కడ ఆగకుండా అలా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందండి. మధ్యలో మా బినుష మమ్మీ పానీపూరి అంటే ఆయన ఒక చోట ఆపారండి, అక్కడ పానీపూరి తినేసి ఇంకా మేము ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చాక డిన్నర్ చేసి ఇంక పడుకున్నారండి. నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్స్ కదా. Thank you అండి, thank you everyone. Please subscribe to Allari Pilla Binu channel. Bye bye.